శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి 2025 సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని 12 రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క సంపూర్ణ జాతకం, మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క date of birth, time of బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి. మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి క్యూరియాసిటీ. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నాను ఎలా ఉంటుంది, నాకు విదేశాలకు వెళ్ళాలి, నాకు వీసా ఉందా, లేకపోతే నాకు వ్యాపార రాజకీయంగా ఎలా ఉంది, ఏదో రకమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం. ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు. వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి. దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది. నేను అందుకే చెప్తున్నా, మీ వ్యక్తిగతంగా 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు. రైట్. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని సంప్రదించండి. ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, Hasta Nakshatra 1, 2, 3, 4 పాదములు, Chitra Nakshatra 1, 2 పాదాలకు జన్మించిన మీరు కన్యా రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ 2025 సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, గ్రహ ప్రభావం ఎలా ఉందంటే, సూర్యుడు సెప్టెంబర్ 17 మీనరాశిలో ప్రవేశిస్తున్నారు. వ్యక్తిగత శక్తి, గౌరవం, విజయాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. బుధుడు మీ రాశిలో బలంగా ఉండడం వల్ల జ్ఞానం, వాణిజ్యం, కమ్యూనికేషన్ పురోగతి ఉంటుందని చెప్పడం జరుగుతుంది. శుక్రుడు సింహంలో ఉండడం వల్ల గోప్యమైనటువంటి సంబంధాలు, ఆంతరంగిక సుఖాలు కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయని చెప్పచ్చు. కుజుడు కర్కాటక రాశిలోను సింహంలోనూ ఉండడం వల్ల మిత్రుల సహకారం పొందే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గురుడు మిథునంలో మీ యొక్క కెరియర్కి సంబంధించి అభివృద్ధి, ప్రమోషన్స్ లాంటివి ఇస్తుంటారు. శని వక్రీకరించి కుంభంలో ఉండడం వల్ల ఉద్యోగ ఒత్తిడి, వ్యాపారంలో కొంచెం ఒడిదుడుకులు కనబడుతుంది చెప్పచ్చు. రాహుకేతువు కన్యా మీనంలో ఉండడం వల్ల వివాహ సంబంధాలు, భాగస్వామ్య ఒప్పందాలు, పరీక్షలు ఎదుర్కొంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది. మరి వృత్తిలో ఉన్న వారికి, వ్యాపారం ఉద్యోగంలో ఉన్న వారికి ఎలా ఉంటుంది అని అంటే ప్రభుత్వ ఉద్యోగాలకి పై అధికారుల నుండి సంపూర్ణ మద్దతు దొరుకుతుందని కూడా చెప్పచ్చు. స్త్రీ పురుషులు ఎవరికి కూడా IT, non IT ఆ సాఫ్ట్వేర్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడాను పదోన్నతి అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు, మీరు ఉన్న ఉద్యోగం నుండి ఇంకో ఉద్యోగానికి మారడము లేదా ఉన్న ఉద్యోగంలోనే పై స్థాయికి వెళ్ళడం అనే అవకాశాలు కాస్త గట్టిగా కనబడుతున్నాయి. వ్యవసాయ పంటలు చాలా అనుకూలంగా ఉందని కూడా చెప్పచ్చు. వ్యాపారస్తులకి మంచి జాక్పాట్ కాలం అని కూడా చెప్పచ్చు. ఈ యొక్క సెప్టెంబర్ నెల చాలా చక్కగా వ్యాపారాలు జరుగుతుంది కన్యారాశి వారికి. చాలా అద్భుతంగా ఉంటుంది. కొత్త ప్రయోగాలు మీరు ఏమైనా చేయాలనుకున్నా కూడా ఇది ఇండస్ట్రీస్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనివర్సిటీ వాళ్ళకు ఉన్న వాళ్ళకందరికీ కూడా, ఎఫ్ఎన్జి వ్యాపారస్తులకు కూడా ఇది చాలా వస్తుంది. ఇక్కడ వస్త్ర స్వర్ణ ఆభరణ వ్యాపారస్తులు కూడా ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పచ్చు. సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, పోలీస్ కానీ, డిఫెన్స్ కానీ, అడ్వకేట్స్, డాక్టర్స్, ఇలాంటి రీసెర్చ్ చేసేవాళ్ళు, సైంటిస్టులకి, వీళ్ళకందరికీ ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. రియల్ ఎస్టేట్లో కాస్త అనుకూలత కనబడుతుంది. షేర్ మార్కెట్లో ఊహాజనితాలని మానుకోండి, ప్రాక్టికల్గా ట్రేడ్ చేయండి, అది మంచిదని కూడా చెప్పచ్చు. భార్య భర్తల మధ్య కుటుంబంలో అపోహాలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. సంతానం, మీకు సంతానం లేని వారికి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. లేదా మీకు ఉన్న సంతానం వారి యొక్క విద్య గురించి ఆలోచిస్తే మంచి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య సఖ్యత పెరుగుతుంది. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. స్త్రీలకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం పొందుతారు. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీలో లేకపోతే మంచి విద్యా సంస్థలో మీకు విద్యా అవకాశాలతో పాటు క్యాంపస్ సెలక్షన్స్ కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. లా, మేనేజ్మెంట్ చదువుల్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. క్రీడాకారులకి కొత్త విజయాలు, కొత్త అచీవ్మెంట్స్ కూడా ఉంటుందని చెప్పచ్చు. మీడియా రంగం వారికి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పచ్చు. ఆరోగ్యపరంగా కడుపు సమస్య, బాగా అజీర్ణకోశ కానీ, చర్మ వ్యాధులు కానీ, ఆంతరంగిక అంగాల పట్ల కొంచెం అలర్జీస్ కానీ కొంచెం ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడండి. మానసిక ఒత్తిడికి పోకండి. ఆరోగ్యాన్ని జనరల్ చెకప్ చేసుకొని మంచి డాక్టర్స్, ఈరోజు అన్ని రకాలైనటువంటి పరికరాలు వచ్చింది కాబట్టి మంచి డాక్టర్ని సంప్రదించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇల్లు కొనుక్కునే, భూమి పరంగా ఇల్లు కొనుక్కునే అవకాశం లేదా భూమి కొనుక్కునే అవకాశాలు కనబడుతున్నాయి. కోర్టు వ్యవహారాలు కాస్త ఆలస్యమైన విజయం మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామి ఆస్తులు కొన్నారంటారు, వాటిలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పచ్చు. ఈ నెల మీకు అదృష్టం కలిగించే రంగులు ఆకుపచ్చ మరియు గోధుమ. అదృష్ట దిశ అని చెప్పుకుంటే దక్షిణ దిశ కలిసి వస్తుంది, తూర్పు దిశ కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. మంచి రోజులు 2, 9, 16, 21, 28 ఈ రోజులంతా కూడా బాగుంటుందని కూడా చెప్పచ్చు. అదృష్టం కలిగించే సంఖ్య మీకు 7 అని చెప్పచ్చు. చంద్రాష్టమం సెప్టెంబర్ నెల 22 మరియు 23 తారీఖులో చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2 రోజులు మాట్లాడేటప్పుడు, ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు చాలా ఆలోచించి జాగ్రత్తగా ఉండండి. లేదా 2 రోజులు మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. బుధవారంలో ఒక మంచి భగవంతుని ప్రార్థన, ఒక విష్ణు ఆలయం కానీ, రామాలయం కానీ, కృష్ణుడు కానీ, తిరుపతి వెంకటేశ్వర స్వామి కానీ, భద్రాద్రి రావణ కానీ, ఇలా ఎక్కడో ఒక చోటకు వైష్ణవ దేవాలయంలోకి వెళ్ళి చక్కగా ప్రార్థన చేయండి. ఆవులకి పండ్లు, ఆకులు కూడా ఇవ్వండి. పేదవాళ్ళకి వస్త్రదానం ఇవ్వండి. ఓం బుధాయ నమః అనే ఒక మంత్రాన్ని 108 సార్లు చెప్పండి. ఓం శ్రీ వాసుదేవాయ నమః అనే ఒక మంత్రాన్ని 108 సార్లు డైలీ చెప్పండి. ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో, సపోజ్ మీ వయసు ఓ 30 ఉందనుకోండి, 30 దీపాలు నువ్వుల నూనెతో మీ యొక్క కులదైవం, ఇష్టదైవంలో దేవాలయంలో వెలిగించండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.